అస్సాం రాష్ట్రానికి చెందిన ఒక టీచర్ తన వద్ద చదువుకునే మైనర్ బాలికలతో అసభ్యంగా ప్రవర్తించిన విషయం పెద్ద వివాదాస్పదమైంది. ఈ సందర్భంగా ఆ బాలికతో వివిధ రకాల భంగిమల్లో ఉన్న ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఈ వివరాలను పరిశీలిస్తే అస్సాం రాష్ట్రంలోని హైలాకంది జిల్లా టీచర్ల పట్టణానికి చెందిన ఫైజుద్దీన్ లస్కర్ అనే ఉపాధ్యాయుడు స్థానికంగా ఉండే పాఠశాలలో పనిచేస్తున్నాడు. ఆయన తన దగ్గర చదువుకునే ఓ బాలికతో కలిసి తరగతి గదిలోనే అభ్యంతరంగా ఫోటోలు దిగాడు. ఉపాధ్యాయుడు బాలికలను ఆలింగనం చేసుకోవడంతో పాటు అసభ్య భంగిమలతో ఫోటోలు దిగాడు. నిజానికి ఈ బాలికతో అలా దిగిన ఫోటోలు సోషల్ మీడియాలో లీక్ కావడానికి కూడా ఆయనే కారణం. ఎందుకంటే ఆ బాలికలపై మనసు పడిన లస్కర్ బాలికను పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాడు. అయితే ఈ విషయం బాలిక తల్లిదండ్రులకు ఈ విషయం బాలిక తల్లిదండ్రులకు తెలియడంతో మరో యువకుడితో పెళ్లి చేసేందుకు నిర్ణయించారు. అంతే, తనకు దక్కదని మరొకరికి దక్కకూడదన్న సినీ డైలాగ్ను నిజం చేసేలా ఆ పెళ్లి చెడగొట్టేందుకు ఆ బాలికతో గతంలో అసభ్యకంగా దిగిన ఫోటోలను నెట్టింట్లో పెట్టాడు. ఈ ఫోటోలు వైరల్గా కావడంతో బాలిక తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో రంగంలోకి దిగిన పోలీసులు విచారణ చేపట్టగా పెళ్లి చెడగొట్టేందుకు తాను బాలికతో దిగిన ఫోటోలన్నీ మరో వ్యక్తి సాయంతో లస్కర్ సోషల్ మీడియాలో పెట్టించాడని జిల్లా ఎస్పీ వెల్లడించారు. దీంతో కీచక ఉపాధ్యాయుడిపై I P C section one ninety two, section sixty seven, I T act section ఎనిమిది, పోస్కో చట్టాల కింద కేసు నమోదు చేసి నిందితుడిని అరెస్ట్ చేసి జైలుకు పంపించారు. కానీ కీచక టీచర్ నెట్టింట్లో పెట్టిన ఫోటోలు మాత్రం ఇప్పుడు వైరల్గా.